Telangana డైనమిక్ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారిని ప్రజా సంకల్పం ప్రశ్నిస్తుంది. ఎందుకు ప్రశ్నిస్తున్నాం అంటే, ముఖ్యమంత్రి గారు ప్రజా సమస్యల మీద ఎంతోమంది జర్నలిస్టులు, ఎంతోమంది సామాజిక కార్యకర్తలు, మానవ హక్కుల వేదిక వాళ్ళు నిత్యం సోషల్ media వేదికగా వాస్తవాలతో సంబంధిత అధికారుల దృష్టికి తీసుకెళ్తున్నా కూడా అసలు అధికారులు స్పందించడం లేదు. అంటే స్పందిస్తలేరంటే స్పందించని అధికారి అవినీతి పరుడే, అవినీతి పరుడే. చూడండి, మీరు నిత్యం సోషల్ media వేదికగా ట్విట్టర్ అయినా, ఇన్స్టా అయినా, ఫేస్బుక్ అయినా, ఈమెయిల్స్ అయినా, ఆ కార్యాలయాల ఇన్వర్ట్స్ అయినా, ఎన్ని అసలు ఆ రైట్ టు ఇన్ఫర్మేషన్ యాక్ట్ ప్రకారం అడిగితే ఎవరు కూడా ఇవ్వట్లేదు. రైట్ టు ఇన్ఫర్మేషన్ యాక్ట్ ప్రకారం అంటే అలాంటి పరిస్థితులు మన Telangana లో ఉన్నాయి. మీరేమో TelanganaRising గ్లోబల్ సిటీ, ఆ సిటీ అని చెప్తున్నారు. మీరు మున్సిపల్ శాఖ మంత్రి మీరే, విద్యాశాఖ మంత్రి మీరే, హోమ్ మినిస్టర్ మీరే, అన్ని మీ దగ్గర పెట్టుకున్నారు. అక్కడనేమో ఆ యొక్క కార్యాలయాలు అస్తవ్యస్తంగా ఉన్నాయి మొత్తం. చూడండి, మావే చూడండి, సీఎం హైదరాబాద్ ఎన్ని ఉన్నాయి చూడండి. అంటే కారణం దీనికి అర్థమైంది, మీ పాలన ఎలా ఉంది అనేది అర్థమైపోతుంది. మీరు మీ వేడి మీకు మీడియాలు ఉంటాయి, మిమ్మల్ని పొగిడే మీడియాలు ఉన్నాయి, సోషల్ media ఉంది. కానీ మేము పౌర సమాజాన్ని జాగ్రత్త చేస్తున్నాం, అందరూ తెలుస్తుంది. మిమ్మల్ని మోసం చేస్తున్నారు, మీ media మిమ్మల్ని మోసం చేస్తున్నారు. కాబట్టి ఒకటే చెప్తుంది ప్రజా సంకల్పం, ఇప్పటికైనా మీరు కళ్ళు తెరవండి. మీరు చాలా గొప్పగా మాట్లాడుతుంటారు స్టేజ్ల మీద, నిత్యం చూస్తూ ఉంటాం మేము. అది కాదు, అవినీతి అధికారుల భరతం పట్టండి. భరతం పట్టలేదంటే అవినీతిలో మీకు కూడా భాగస్వామ్యం ఉంది అని అర్థమవుతుంది. అందరూ అదే అనుకుంటున్నారు, మరి ముఖ్యమంత్రి ఎందుకు స్పందిస్తలేడు? కాబట్టి ఇప్పటికైనా మీరు మేల్కోండి, ఈ అవినీతి అధికారుల భరతం పట్టండి. లేకపోతే రాబోయే ఎలక్షన్లలో మాత్రం ఇక ప్రజలు తగిన తీర్పు చెప్తారు. బాపట్ల కృష్ణ, ప్రజాసంకల్పం.